హాయ్ అండి, డే త్రీ ఆఫ్ మా ప్రయాణం. ఈ డే త్రీలో ఏంటంటే లాస్ట్ రోజు ఈరోజు. ఈ రోజు ఇంక మేము మార్నింగ్ సెవెన్ కల్లా అయితే రెడీ అయ్యాము. ఇప్పుడు రెడీ అయ్యి ఇంకా చూడాల్సిన టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా, అన్నపూర్ణాదేవి టెంపుల్, కాలభైరవ టెంపుల్, అలాగే గవ్వలమ్మవారు, వీటన్నిటిని అయితే చూడటానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ముఖ్యంగా కాశీ వస్తే కంపల్సరీగా గవ్వలమ్మ అమ్మవారి టెంపుల్ అయితే చూడాలంట. ఎందుకంటే మనం కాశీ వచ్చిన తర్వాత అమ్మవారికి మనం మేము కాశీ వచ్చామమ్మా అని అమ్మవారికి చెప్పుకొని దండం అయితే పెట్టుకోవాలంట. అప్పుడే మనకి కాశీ వచ్చిన పుణ్యఫలం అయితే తగ్గిద్దంట. సో అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, చూసేయండి. ఇంకా నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నాం, అలాగే కాశీలో ముఖ్యంగా కాశీ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా షాపింగ్ అయితే చేస్తారు. వాళ్ళు అసలు ఏమేం చేస్తారు, ఇక్కడ షాపులు ఎలా ఉన్నాయి అన్నీ అయితే నేను వీడియోలో అయితే చూపిస్తాను. ఫుల్ డీటెయిల్గా మీరైతే చూసేయండి. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. సో మేము సెవెన్ కల్లా అయితే రెడీ అయ్యి కాశీలో బయలుదేరాము. మేము ముందు రోజు ఏంటంటే కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్, అలాగే గంగాహారతి అవే చూసాం. మిగతా చూడటానికి మాకు టైం కుదరలేదు, ఎందుకంటే చాలామంది జనాలు క్యూ అలా ఉండటం వల్ల అయితే మాకు కుదరలేదు. అందులో ఏంటంటే కాశీలో కంపల్సరీ కాశీ వచ్చిన వాళ్ళు ఒక్క నిద్రైనా చేయాలంట. అందుకని మేము ఏంటంటే అలా ఒక నిద్ర చేసి అక్కడ మరుసటి రోజు మిగతా టెంపుల్స్ అయితే చూడటానికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి కాశీలో మనం చూడటానికి. కాకపోతే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఒక టెన్ టెంపుల్స్ అయితే చూడాలంట. ఆ టెన్ టెంపుల్స్ చూడటానికి అయితే మేము మరుసటి రోజు ఇలా ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆ ఆటో ఏంటంటే టెన్ టెంపుల్స్కి వాళ్ళే తీసుకొని వెళ్ళి మనకైతే దర్శనం మనం చేసుకునేటట్టు అట్లయితే మాట్లాడుకున్నాం. ఇంకా ఫస్ట్ ఏంటంటే శివాలయం టెంపుల్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫస్ట్ ఈ టెంపుల్కే వచ్చాము. అసలు టెంపుల్ అయితే అసలు అంత బాగుంది, చాలా బాగుంది. లోపల గుళ్ళో ఉందండి, అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది టెంపుల్ మాత్రం. ఇక్కడ చుట్టూ టెంపుల్ చుట్టూ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అన్ని చిన్న చిన్న చూస్తున్నారు కదా, అన్ని శివలింగాలు చిన్న చిన్నవి ఇలా టెంపుల్ చుట్టూ ఉన్నవి. చాలా బాగుంది నాకైతే. అక్కడే మేము ఒక పది నిమిషాలు అలా అయితే కూర్చున్నాం దర్శనం చేసుకొని. శివయ్య అయితే మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తారు. ఇంకెంటనే దర్శనం అయిపోయిన వెంటనే బయలుదేరాము, ఎందుకంటే మిగతా టెంపుల్స్ కూడా చూడాలి కదా. అందుకని పెద్ద ఎక్కువ టైం అయితే తీసుకోలేదు, చాలా టైం పట్టిద్ది. మళ్ళీ మేము ఈవినింగ్ ఏంటంటే ఫైవ్ థర్టీకి బస్సు అయితే బుక్ చేసుకున్నాం ఢిల్లీకి. అందుకని ఫాస్ట్గా అయితే ఎక్కడికక్కడ టెంపుల్స్ అయితే చూసేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయితే బయలుదేరాము. ఇంక ఈ టెంపుల్ చూడంగానే నెక్స్ట్ గవ్వలమ్మ టెంపుల్ అయితే చూ చూడటానికి అయితే వెళ్ళాము. ఆల్రెడీ చెప్పాను కదా ఫేమస్ అని. అంటే మనం ఇక్కడికి వచ్చి గవ్వలమ్మ దర్శనం అయితే చేసుకొని మేము ఇక్కడికి వచ్చామని కంపల్సరీగా అమ్మవారికి అయితే చెప్పాలంట. ఇంకా మేము కూడా అలాగే గవ్వలు, అలాగే జాకెట్ ముక్క, అదే రేకు ముక్క అవన్నీ అయితే తీసుకొని గవ్వలమ్మ టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా ఇలా టెంపుల్ ఏంటంటే గవ్వలు ఏంటంటే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసేసి దండం అయితే పెట్టుకోవాలి. మేము వచ్చామమ్మ నువ్వే సాక్ష్యం అని చెప్పుకోవాలంట. సరే మేము ఇంకా అవి కూడా చేసేసేసి ఇంక దండం అయితే పెట్టేసేసుకుని గవ్వలమ్మ టెంపుల్ పక్కన ఇలా రెండు చిన్న టెంపుల్స్ అయితే ఉన్నవి, అవి కూడా దర్శనం అయితే చేసుకున్నాం. అవి దర్శనం చేసుకున్న తర్వాత ఏంటంటే అక్కడ కాశీ దారాలు అవి అయితే చూసాం, కానీ చాలా కాస్ట్ ఎక్కువ చెప్పారు. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే చెప్పాను కదా నేను ఇక్కడ ఎక్కువ టైం అయితే ఉండట్లేదు, ఎందుకంటే వెంటనే దర్శనాలు తొందరగా అయిపోవాలి, మళ్ళీ ఈవినింగ్ బయలుదేరాలని. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇంకో టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ పేరు ఎగ్జాక్ట్గా నాకైతే తెలీదు. ఇంకా ఆ టెంపుల్కి వచ్చిన తర్వాత అక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని, ఇంకా అక్కడ ఏంటంటే ఇక్కడ చాలా వరకు ఈ ఇత్తడివి వెం అవైతే ఉన్నాయి, ఇత్తడివి రాగివి అవి కంపల్సరీగా కాశీ వస్తే ఏదన్నా వస్తువు అయితే తీసుకొని వెళ్ళాలంట. అందుకనైతే ఇక్కడ అమ్మవారి అన్నపూర్ణదేవి చిన్న చిన్నవి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా అవైతే తీసుకుందామని నేను, లక్ష్మక్క, మా తోడుకోళ్ళు మేమైతే చాలా చూసాము. మాకైతే చిన్నది లక్ష్మి అమ్మవారిది అన్నపూర్ణదేవిది అసలు ఎంత బాగుందో అవైతే తీసుకున్నాం. అలాగే చాలా చూసాము, కాశీదారాలు, అలాగే చిన్న చిన్న ప్లేట్లు అవి కూడా చూసాము. ఇక్కడ ఏంటంటే మనకి రాయితోటి ఇట్లాగైతే చాలా ఆకారాలు అయితే చేశారు. అసలు ఎంత బాగున్నాయో, అవి చెక్కడానికి చాలా టైం పట్టిద్ది, కానీ చాలా బాగున్నాయి చిన్న చిన్నవి కూడా. ఇంకా అక్కడ కూడా దర్శనం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే ఫోర్ టెంపుల్స్ అయితే చేసుకున్నాం అనుకుంటా. ఆ టెంపుల్స్ అన్నీ దర్శనం అయిపోయిన తర్వాత ఇడ్లీ అయితే తింటున్నాం. ఇక్కడ పక్కనే టెంపుల్ పక్కనే కొంచెం మేము వచ్చిన ఈ ఫోర్ డేస్లో నాకు కొంచెం బెటర్గా ఫుడ్ ఉందంటే ఇప్పుడే అనిపించింది. ఎందుకంటే ఇడ్లీలో కొంచెం చట్నీ వేసి ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మసాలా ఇడ్లీ కూడా వేస్తున్నారు. ఇడ్లీలో మనకి శనగపిండిలో ముంచి అదే గారెలు కానీ ఎలా చేసుకుంటాం, పకోడీలు ఎలా చేసుకుంటాం అట్లా అయితే చేసి ఇచ్చారు. అది కూడా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా టిఫిన్ అయితే చేసేసి మళ్ళీ అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే కృష్ణుడు అయితే ఉన్నారు. అంటే ఇక్కడ టెంపుల్, ఈ టెంపుల్లో ఫేమస్. అసలు టెంపుల్స్ అన్నీ అయితే ఇక్కడ ఏంటంటే అన్నీ పెద్ద పెద్ద టెంపుల్స్, చాలా పెద్ద టెంపుల్స్, చాలా బాగున్నాయి కూడా. మనం ప్రశాంతంగా ఒక గంట అలా కూర్చొని ప్రశాంతంగా ఉండటానికి కూడా కాదు, మాకు అంత టైం లేక మేము ఉండలేదు. అక్కడికక్కడ ఏంటంటే దర్శనాలు చేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకొని ఇంక వేరే టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా ఆల్రెడీ ఫైవ్ టెంపుల్స్ అయితే దర్శనం అయిపోయింది. ఇది ఆరో టెంపుల్. ఇక్కడ ఏంటంటే ఫేమస్ శివాలయం. ఇంక ఇక్కడ శివాలయానికి కూడా వచ్చి వచ్చాము. అసలు ఏంటంటే కాశీలో ఎన్ని శివాలయ టెంపుల్స్ ఉన్నాయో చాలా అంటే చాలా ఉన్నాయి. కాశీ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఒక రోజు కాకుండా రెండు మూడు రోజులు ఉండి దర్శనాలు చేసుకుంటా, రెండు మూడు రోజులు ఆల్మోస్ట్ టెన్ డేస్ ఉన్నా కూడా ఇంకా చూడాల్సినవి చాలా ఉంటాయి. మేమైతే వన్ డే ఉండేసరికేమో అంత పెద్ద చూసినట్టు అనిపించలే, ఇంకా రెండు మూడు రోజులు ఉంటే బాగుండు అన్నట్టయితే అనిపించింది మాకైతే. ఎందుకంటే అన్ని టెంపుల్స్ అన్ని చూడాల్సినవి. కాశీ వస్తే మాత్రం ఎంత బాగుండిద్దో. నేను ఎప్పుడు రాలేలా, ఫస్ట్ టైం వచ్చాను. కానీ నాకైతే ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు కాశీలో అన్నంత ఇదిగా అనిపించింది. ఇంకెప్పుడన్నా ఫ్యూచర్లో ఇలా వచ్చి ఒక రెండు ఒక వన్ వీక్ దాకా ఉండేటట్టు అయితే ప్లాన్ చేసుకోవాలి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే కంపల్సరీ కాశీ వచ్చేసేయండి, చాలా బాగుండిద్ది కాశీలో మాత్రం. మనకి ఎంత ప్రశాంతంగా అనిపించిద్దో, పీస్ ఆఫ్ మైండ్ అయితే ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇంక మేము అక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ కొంచెం ఏదో రైస్ ఐటమ్ అయితే పెడుతున్నారు ప్రసాదం లెక్కన. ఇంకా సరేనని అదైతే నేను లక్ష్మక్క మా తోడుకోళ్ళు మేమైతే తింటున్నాం. బాగుంది, నేను అక్కడ అదే చెప్తున్నాను, చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఇంకా అక్కడ కూడా ఆ దర్శనం అయిపోయి తినేసేసిన తర్వాత ఇక్కడ కాశీలో ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి బాగా ఫేమస్, సంకటమోచన ఆంజనేయ స్వామి టెంపుల్. అసలు ఇక్కడ టెంపుల్ ఆంజనేయ స్వామి అసలు ఎంత బాగున్నారో, చాలా బాగున్నారు. అంటే నార్మల్గా చూసే నార్మల్గా మనం చూసే ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది చాలా డిఫరెంట్గా ఉంది. లోపల అయితే హనుమాన్ చాలీసా చెప్తున్నారు కొంతమంది, చాలా బాగుంది. ఇంకా అక్కడ కూడా దర్శనానికి మాకు ఒక టెన్ మినిట్స్ అలా అయితే పట్టింది. అక్కడంట మనం సంకటమోచన ఆంజనేయ స్వామి టెంపుల్లో మనం ఏదైతే మొక్కుంటామో కంపల్సరిగా జరిగిద్దని చెప్పారు. ఇంకా మనం వెళ్ళిన తర్వాత మొక్కోకుండా ఉంటాం, అచ్చా మన మొక్కులు కూడా మనం అయితే మొక్కుకొని అయితే వచ్చేసేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇక్కడ చాలామంది గుంపుగా ఉన్నారు, ఏందో అని అనుకొని కొంచెం అయితే చూసాము, ఏం అర్థం కాలేదు. ఇంకా సరేనని అక్కడ ఏంటంటే ఆంజనేయ స్వామికి ప్రసాదాలు అవైతే బాగా అటు ఏంది మనలాగా కాదు, కొంచెం ఎక్కువ జొన్న రవ్వతోటి అట్లయితే ప్రసాదాలు ఉంటున్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ప్రసాదం కూడా తిన్నాము. నా చేతుల్లో ఉన్నది ఆంజనేయ స్వామి స్పెషల్ ప్రసాదం. ఇక్కడ మనకేంటంటే కొంచెం రవ్వ రవ్వగా అట్లయితే ఉంది ప్రసాదం. ఇంకా అదైతే తిన్న తర్వాత అక్కడ ఏంటంటే దారాలు అలాగే జెండాపై కపిరాజు జెండాలు అవైతే అన్నీ అయితే తీసుకున్నాం. చాలా అక్కడ ఏంటంటే చాలా షాపులు ఉన్నాయి మనకి. ఆ టెంపుల్ పక్కనే ఎన్ని షాపులు ఉన్నాయి, కాకపోతే అక్కడ ఫస్ట్ ఏంటంటే వీడియో అయితే తీసుకోకూడదు అని చెప్పారు. అంటే మాకు తెలియదు, తీసుకున్న తర్వాతే చెప్పారు తీసుకోకూడదని. ఇంకా తర్వాతే తీసుకోవాలి, ఫస్ట్ అది ఇదంతా తీసుకున్నాం తెలియక. ఇక్కడ చాలా ఉన్నాయి కదా, చూసారు కదా. మేము ఇక్కడ జెండాలు అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించిన దారాలు, ఆంజనేయ స్వామి కా దారాలు అవన్నీ అయితే తీసుకున్నాం. చాలా బాగున్నాయి పిల్లల బొమ్మలు అవి కూడా. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరాం. మళ్ళీ బయలుదేరి అయితే ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈసారి ఏంటంటే కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆ కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళే దారిలో ఇంకొక దానికి కూడా వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే ఈ ఇది ఫేమస్. ఇక్కడ ఏంటంటే పురాతనమైన వస్తువులు, రాజులు అలాగే రాణులు వాళ్ళు వాడిన యుద్ధాల్లో వాడినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఆల్మోస్ట్ అదొక మ్యూజియం లాగా అయితే ఉంది, చాలా బాగుంది. ఆ కత్తులు అలాగే గన్నులు అవన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ వీడియో తీయకూడదంట, అందుకనైతే తీయలేదు. అసలు ఎంత బాగున్నాయో. కాశీ వస్తే కంపల్సరీగా ఈ ప్లేస్కి అయితే రండి. మొత్తం మనకి పాతకాలంలో ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అంటే twelve hundred hundred years back మనకి రాజులు ఏమైతే వాడారో అవన్నీ ఉన్నాయి అక్కడ. గన్నులతో సహా మొత్తం ఉన్నాయి, బట్టలతో సహా అన్నీ ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి బయటకు వస్తే వ్యూ మాత్రం ఉందండి, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో. ఇదంతా గంగా నది, చాలా బాగుంది వ్యూ మాత్రం. నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో. ఇక్కడే కొంచెం సేపు అయితే ఉన్నాం. ఇంక అన్ని దర్శనాలు ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయి. ఇంకా కాలభైరవ స్వామి టెంపుల్ ఒక్కటే అని ఇక్కడ అసలు ఎంతసేపు ఉన్నామో మా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. చాలామంది వచ్చారు. చాలామంది ఏంటంటే ఇక్కడ గంగా నది పక్కనే ఉండేసరికి ఏంటంటే కొంచెం హైట్లో ఉండేసరికి కొంచెం చల్లటి గాలి, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అసలు ఎంత బాగుందో టెంపుల్. మా టెంపుల్ అని కాదులే అని అదొక మ్యూజియం లాగా చాలా బాగుంది. ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ ఒక చెట్టు చాలా డిఫరెంట్గా ఉంది, చూస్తున్నారు కదా. ఆ చెట్టు కాయలు కూడా కొంచెం అదొక వేరుగా ఉంది. ఇంక ఇక్కడ కూడా అయిపోయిన తర్వాత కొంతసేపు అక్కడ ఉండి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. ఇది ఆల్మోస్ట్ ఎయిత్ తట్టింది, ఎయిత్ ఆర్ నైన్త్ది. ఇంకా లాస్ట్లో కాలభైరవ స్వామి టెంపుల్ చూస్తే అన్నీ చూసినట్టే. అన్నపూర్ణాదేవి టెంపుల్కి కూడా వెళ్ళాము. కాకపోతే అక్కడ ఏంటంటే క్లోజ్ చేశారంట, జనాలు చాలామంది ఉన్నారని. మేము వెళ్ళిన టయానికి, మేము ముందు రోజు కూడా వెళ్ళాము, అప్పుడు కూడా క్లోజ్ చేశారు. ఇంకా మాకు ఆ ఒక్క టెంపులే దర్శనం కుదరలేదు. ఇంక మిగతా అన్నీ అయితే అయినట్టే ఆల్మోస్ట్. ఇక్కడ ఏంటంటే మ్యూజియం అని చెప్పాను కదా, ఇక్కడ టికెట్ థర్టీ రూపీస్. మనకి ఇక్కడ ఎంట్రీ స్టార్టింగ్ నుంచి ఇట్లా చుట్టూ రౌండ్ తిరుగుతూ అలా ఇందాక నేను చూపించాను కదా బయటకి అట్లయితే వెళ్తాం. చాలా బాగుంది. కాశీ వస్తే కంపల్సరీగా ఇక్కడికైతే రండి. మనకి పాతకాలంలో రాజులు వాళ్ళు వాడినవి అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. కత్తులు అలాంటివన్నీ చాలా ఉన్నాయి. చాలా బాగుంది. చుట్టూ అయితే ఇలా ఉంది. ఇంకా అక్కడ నేను మా తోడికోడలు కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఎక్కడికి వచ్చినా మనం అవి కంపల్సరీగా అయితే చేస్తాం కదా ఆ పని, కంపల్సరీగా ఆ పని అయితే చేసిన తర్వాత అక్కడి నుంచి కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా కాలభైరవ స్వామి టెంపుల్కి ఏంటంటే మేము వెళ్ళేసరికి ఎగ్జాక్ట్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. కొంతసేపు అయితే క్లోజ్ చేశారంట టెంపుల్ని, ఒక అరగంట అట్లాగా. కొంచెం క్యూ చూస్తున్నారు కదా, అసలు క్యూ అయితే అసలు ఎన్ అసలు మేము వెళ్ళిన ప్రతి టెంపుల్కి క్యూ మాత్రం చాలా ఉంది. అసలు ఎంతెంత బార్లు ఉన్నాయో క్యూ మాత్రం. అందులో ఏంటంటే కాశీలో అంతా చిన్న చిన్న రోడ్లు, పెద్ద పెద్ద ఎడల్పుగా రోడ్లు అయితే ఏమీ లేవు. చూస్తున్నారు కదా, అన్నీ చిన్న చిన్న రోడ్లోనే బండ్లు వెళ్తున్నాయి, షాపులు ఉన్నాయి, జనాలు అటు ఇటు తిరగడాలు అన్నీ అక్కడే సరిగా ఉన్నాయి. కొంచెం మరీ ఇంకా చిన్నగా అనిపిస్తుంది రోడ్డు. కాలభైరవ స్వామి దర్శనం కూడా చేసుకున్నాం. ఇంకా అక్కడైతే దర్శనం చేసేసుకొని లాస్ట్లో మృత్యుంజయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మృత్యుంజయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే మనకి బావి ఉండిద్ది, ఆ బావిలో నుంచి వాటర్ వాటర్ వస్తూ ఉంటాయి మనం తీసే కొంది. ఆ వాటర్ ఏంటంటే మనం తాగి మనం మనం తాగవచ్చు. అలాగే ఏంటంటే ఎవరైనా కాళ్ళు నొప్పులు ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, చే చేతుల నొప్పులు ఉన్నా అలాంటి వాళ్ళకి ఏంటంటే అవి తగ్గుతాయి అంట మృత్యుంజయ స్వామి వాటరు. ఇంకా అంత దూరం వెళ్ళినా తేకుండా ఉంటాం. మేము కూడా ఏంటంటే చిన్న చిన్న బాటిల్స్ అయితే తీసుకొని వెళ్ళి చూస్తున్నారు కదా, చాలామంది అయితే అక్కడ మృత్యుంజయ స్వామి వాటర్ అయితే ఇలా అయితే తెచ్చుకుంటున్నారు. ఆ టెంపుల్లో వాటర్ ఇలా బాగుండిద్ది. బావిలో నుంచి ఏంటంటే నీళ్ళు తోడుతూ ఉంటారు, అవి వస్తూ ఉంటాయి. స్వామివారు కూడా ఏంటంటే నీళ్ళల్లో ఉంటారు మృత్యుంజయ స్వామి. అక్కడ ఏంటంటే మనం స్వామివారిని దర్శనం చేసుకున్నప్పుడు ఆ నీళ్ళు అయితే మనకైతే ఇస్తారు. ఇంక ఇక్కడ నేను లక్ష్మక్కని అడుగుతుంటే అదే చెప్తుంది, ఇక్కడ ఫేమస్ ఇది మృత్యుంజయ స్వామి టెంపుల్. ఇక్కడ వాటర్ తాగడం వల్ల ఏంటంటే కాళ్ళు నొప్పులు అవన్నీ తగ్గుతాయి, చాలా మంచిది. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే ఆ బావిలో నుంచి వాటర్ ఏంటంటే మనం తాగడానికి ఇలా తీసుకొని వెళ్ళడానికి అలా అయితే ఇంటికైతే తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. అసలు ఎంత టైం పట్టిందో ఇవన్నీ దర్శనం అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ వన్ దాటింది మాకు, అంత టైం అయితే పట్టింది. ఇంకా రూమ్ దగ్గరికి వచ్చే దారిలో ఏంటంటే ఎంతలా కాశీ వచ్చాం కదా, కాశీ దారాలు అలాగే అన్నపూర్ణాదేవి చిన్న చిన్న విగ్రహాలు అవన్నీ అయితే తీసుకున్నాం. ఇంకా శారీస్ అయితే కంపల్సరీగా తెచ్చుకుంటారు కాశీ వచ్చిన వాళ్ళు. ఇంకా మేము కూడా ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి శారీస్ అయితే తీసుకొని వెళ్దాం అని ఇక్కడ శారీ షాప్స్ చా ఎక్క అసలు అక్కడ ఏంటంటే కాశీలో అడుగడుగు బట్టల షాపులు ఉంటూనే ఉంటాయి. మేము అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొని అట్లాగే శారీస్ కావాల్సినవన్నీ కొనుక్కొని రూమ్కి వచ్చేసరికి ఫైవ్ అలా అయితే అయింది టైము. మేమేమో ఫైవ్ థర్టీకి బస్ బుక్ చేసుకున్నాం కాశీలో, కాశీ టు ఢిల్లీ. ఇంకంతా హడావుడి అయిపోయింది. ఇంకా లక్కీగా ఏంటంటే మేము మార్నింగ్ లగేజ్ అంతా సర్ది పెట్టేసేసుకున్నాం. ఇంకొచ్చిన తర్వాత కొంచెం లైట్గా ఫ్రెష్ అయ్యి ఇంక వెంటనే అయితే బయలుదేరాము మేము ప్రయాగరాజ్ నుంచి. ప్రయాగరాజ్లో కూడా అన్ని దర్శనాలు, కుంభస్నానం చాలా బాగా జరిగింది. అలాగే అయోధ్యలో కూడా దర్శనం అయితే బాగా జరిగింది. కాశీలో కూడా మేము వచ్చినందుకు మేమైతే ఏమేమి చూడాలనుకున్నామో ఇంకా అంతకంటే ఎక్కువ టెంపుల్సే చూసాము. అన్నీ చాలా బాగా అనిపించింది. కాకపోతే కాశీలో ఇంకా టూ త్రీ డేస్ ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంకా కుదరలేదు. సో అది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము ఢిల్లీ నుంచి ఫ్లైట్ అయితే ఎప్పుడు బుక్ చేసుకున్నాం ఏందనేది కంటిన్యూ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.